కదిలింది కరుణరథం, సాగింది క్షమాయుగం. మనిషి కొరకు దైవమే కరిగి వెలిగే కాంతి పథం. కదిలింది కరుణరథం, సాగింది క్షమాయుగం, మనిషి కొరకు దైవమే, మనిషి కొరకు దైవమే కరిగి వెలిగే కాంతి పథం. కదిలింది కరుణరథం. మనుషులు చేసిన పాపం మమతల భుజాన ఒరిగింది. పరిశుద్ధాత్మతో పండిన గర్భం వరపుత్రునికై వగచింది, వగచింది. దీన జనాళికై దైవ కుమారుడు పంచిన రొట్టెలే రాళ్ళైనాయి. పాపక్షమాపణ పొందిన హృదయాలు నిలువున కరిగి నీరయ్యాయి, నీరయ్యాయి.
ఇస్తూ ఉన్నారు కదా. మనము పవిత్ర శుక్రవారం అని ఎందుకంటాం? Good Friday అని ఎందుకంటాం?
ఎందుకు? యేసు ప్రభు శ్రమలను పొంది మరణించిన రోజును మనము ఎందుకు మంచి రోజు అని పిలుస్తాం? మనకు రక్షణ వచ్చింది కాబట్టి. ప్రియ విశ్వాసులారా, క్రీస్తు మరణము మనకు పాపము మీద విజయాన్ని తీసుకువచ్చింది కాబట్టి, విజయాన్ని సంపాదించి పెట్టింది కాబట్టి, అదే విధముగా మనకు జీవమును, అనుగ్రహమును, రక్షణను, విముక్తిని ఆయన మరణము ప్రసాదించింది కాబట్టి మనము ఈ యొక్క శుక్రవారాన్ని యేసు ప్రభు చనిపోయినప్పటికీ, ఆయన ఎన్నో బాధలు అనుభవించినప్పటికీ కూడా మనము దీన్ని గుడ్ ఫ్రైడే, పరిశుద్ధ శుక్రవారము, పవిత్ర శుక్రవారము అని పిలుస్తూ ఉంటాము. ప్రియ విశ్వాసులారా, క్రీస్తు ప్రభుని నిజమైన శరీర రక్తములు, ఆత్మ దేహములను ఆయన మన కోసము ప్రసాదించి సిలువ మీద ఆయన మరణం పొంది ఉన్నారు. ప్రియ విశ్వాసులారా, ఈ విధముగా సిలువ క్రీస్తు శ్రమల మరణమునకు ఆయన అర్పించిన బలి రక్షణ విజయానికి చిహ్నమని మనము ధ్యానం చేశాము. మనకు రక్షణ రావడానికి ఆయన సిలువలో మరణించారు అని. మరి సిలువ మరణాన్ని మన కోసం అంగీకరించారు ఆయన. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారపోయే వాని కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడను లేడు అని యోహాను సువార్త 15:13లో మనము చూసుకున్నాము. తన శిష్యులని ఆయన సేవకులు అని పిలవకుండా ఏమని పిలిచారు? స్నేహితులు అని పిలిచారు. ఈరోజు నిన్ను నన్ను కూడా స్నేహితులుగా, తన బిడ్డలుగా పరిగణించి ఆయన మన కోసము తన యొక్క ప్రాణాన్ని దారపోస్తూ ఉన్నారు అని మనం గమనించాలి. అందుకే ఎంతో నీచాతి నీచముగా చూడబడే ఆ సిలువ ఈరోజు ప్రేమకి గుర్తుగా మారింది. ప్రియ విశ్వాసులారా, సిలువ పరలోకానికి ఒక ద్వారముగా మారింది. ఎలా మారింది సిలువ? సిలువ పరలోకానికి ద్వారముగా మారింది. సిలువ గుర్తు ఒక వరముగా ఈరోజు మనము ఏమి పని చేసినా, ఏమి పని ముగించినా, ఏది చేయాలన్నా కానీ మొట్టమొదటిగా మనం వేసుకునేది సిలువ గుర్తు. ప్రియ విశ్వాసులారా, కాబట్టి సిలువ ప్రేమకు చిహ్నము అని మనము విని ఉన్నాము. కాబట్టి సిలువ మరణం యేసుకు మనపై గల ప్రేమకు నిదర్శనముగా నిలుస్తూ ఉంది. ఎంత ప్రేమిస్తే తప్ప ఇతరుల కోసము మనము ప్రాణాన్ని త్యాగం చేస్తాం. తర్వాత ఈరోజు మనమందరము కూడా ఇక్కడ గుమిగూడి చేసేది ఏమిటి అంటే సిలువ ఆరాధన. ప్రియ విశ్వాసులారా, ఈరోజు శ్రీసభ కలువరిగిరి క్రీస్తు సిలువపై చూస్తూ ఉన్నది. ఎక్కడ చూస్తున్నాం యేసు ప్రభుని మనము? కలువరిగిరిమైన సిలువ శ్రమలను అనుభవిస్తూ సిలువ మీద భూమికి పైన ఆకాశానికి మధ్యలో వ్రేలాడుతూ ఉన్న యేసు ప్రభుని మనము చూస్తూ ఆయనని ఆరాధిస్తూ ఉన్నాము. ప్రతి శ్రీసభ సభ్యుడు, సభ్యురాలు సిలువ మ్రాను ద్వారా క్రీస్తు సాధించిన రక్షణ మీద ఈరోజు ధ్యానం చేస్తూ ఉంటారు. ఏ మూలన ఉన్నా కానీ వారందరూ కూడా యేసు ప్రభు వారికి దయచేసిన రక్షణ గురించే ప్రతి ఒక్క కథోలికుడు కూడా ఈరోజు ధ్యానం చేస్తూ ఉంటాము. మోకరిల్లి స్లీవను ముద్దాడి ఆరాధించడం ద్వారా స్లీవ మనకి పరలోకానికి ఒక ద్వారముగా మారుతూ ఉంది. మనకు రక్షణకు, మనము ఆయన ప్రసాదించిన రక్షణకి ఆయన దగ్గర మనం మ్రోకరిల్లి స్లీవను ముద్దాడినప్పుడు ఆయన మనకు సంపాదించి పెట్టిన రక్షణకి మనము కృతజ్ఞత చెల్లించిన వాళ్ళము అవుతాం ప్రియ విశ్వాసులారా.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. చెల్లుమని కొట్టింది ఒకరు, ఆ మోము పైన ఊసింది మరి ఒకరు. పాలు కారే దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో. పాలు కారే దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో. నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి. నోరు తెరువలేదాయె ప్రేమ.